ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel Rudransh Vlogs.
ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా నుంచి వచ్చే వీడియో ప్రతి అప్డేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు సపోర్టివ్ అండ్ ఎంకరేజింగ్ కూడా ఉంటుంది. మరి వీడియోలోకు వెళితే గనుక, ధనవంతులయ్యే ముందు లక్ష్మీదేవి పంపించే పది అదృష్ట సంకేతాలు ఇవే. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ఎవరైనా ధనవంతుల అవుతారని, తమ జీవితాంతం సంతోషంగా ఉంటామని, తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుందని ప్రజలంతా కూడా విశ్వసిస్తూ ఉంటారు. మనలో ప్రతి ఒక్కరు కూడా ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటేనే ధనానికి కొదువ అనేది ఉండదు. అందుకే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలని, ఆ లక్ష్మీ కటాక్షం మనకు సిద్ధించాలని, మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి ఎప్పుడు కూడా బయటకు వెళ్లకూడదు అని ఎన్నో రకాల పూజలు, అలాగే ఎన్నో రకాల వ్రతాలు, ఎన్నో రకాల పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని మన విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలు పంపిస్తుంది. ఆ సంకేతాలను బట్టి మీరు అర్థం చేసుకోవాలి. అతి త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని, మీరు ధనవంతులై అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని. నల్ల చీమలు ఇంట్లోకి రావడం ప్రారంభమైతే, ఏదైనా ఆహార పదార్థాన్ని ఒక్కసారిగా గుంపుగా తినటం ప్రారంభిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని మీరు నమ్మాల్సి ఉంటుంది. ఎందుకంటే నల్ల చీమలు మీ ఇంట్లోకి వరుస కట్టి వచ్చి ఏదైనా ఆహార పదార్థం తింటున్నట్లుగా మీకు కనిపిస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. పక్షులు ఖాళీ ప్రదేశం లేక ఎక్కడ పడితే అక్కడ గూళ్లు కట్టుకుంటూ ఉన్నాయి. అయితే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే లక్ష్మీదేవి ఆగమనానికి అది సంకేతం. మరొక సంకేతం ఏమిటి అంటే, మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుందని అర్థం. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒకేసారి కనిపిస్తే అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇలా జరగటం మీకు మంచిది కాదు. అలాగే మరొక సంకేతం విషయానికి వస్తే కనుక మీ కుడి చేతిలో దురద నిరంతరం పడుతుంటే మీకు ఆర్థికపరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం చేసుకోవాలి.
కాని మీ సంపద పెరిగే పరిస్థితులు సంభవించబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. మూడు కాకులు ప్రశాంతంగా కూర్చుని కనుక మీకు కనిపిస్తే ఆ పని చేసుకోవాలి. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు కాకి ఒకసారి అరిస్తే అది శుభ సంకేతం. కాకి జరుగుతుందని మీరు అర్థం. పురుషుడు శరీరంలోని కుడి భాగంపై బల్లి పడితే శుభం కలుగుతుందని అర్థం. అదే స్త్రీల సమయంలో ఎడమ భాగంపై బల్లి పడితే శుభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. పురుషుల్లో ఎడమ కంటిపై బల్లి పడితే శుభవార్త వింటారు. ఏ పని తలపెట్టినా కాని విజయవంతం అవుతుందని దాని అర్థం. ఈ విధంగా లక్ష్మి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలను మీకు చూపించడం జరుగుతుంది. ఈ సంకేతాలను బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని, ఆర్థికంగా పూర్వకకు సాధించబోతున్నారని, అలాగే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవచ్చు.
Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. Thank you.